హలో అండి, ఇంకా ఇదైతే ముక్కోటి ఏకాదశి రోజు అండి. ఇంకా మేమైతే ధర్మపురి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇటు తెలంగాణ వైపు అండి. ఇదైతే ధర్మపురి, వేములవాడ ఇవన్నీ దక్షిణ కాశీగా పిలుస్తారండి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. ఇక్కడైతే కాలభైరవుడు కొలువు ఉన్నాడండి. అదైతే కనిపించేది సత్యవతి స్తూపం అని చెప్తారండి. ఇంకా రైట్లో ఈ పక్కన కోనేరు ఉంటుందండి. అది ఉత్సవాలు అప్పుడు మాత్రమే వాడతారండి. ఇంకా ధర్మపురి పట్టణంలో టెంపుల్ చుట్టూ పురవీధులన్నీ ఇలా ఉన్నాయండి. ఇంకా జనంతో ఇలా కిటకిటలాడుతుందండి. ఇంకా ధర్మపురి పుణ్యక్షేత్రం అయితే ఇంకా రోడ్లకి ఇరువైపులా షాప్స్ చూడ చక్కగా కనువిందుగా ఉన్నాయండి. ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. ఇంకా ధర్మపురి ఇది పుణ్యక్షేత్రం, టూరిజం సిటీ కూడా కదా అండి. ఇంకా జనాలు వచ్చి నిద్రలు చేసి బస చేస్తూ ఉంటారండి. ఇంకా గోదావరి నది తీరాన ఉన్న టెంపుల్ కాబట్టి ఇంకా చాలా విశిష్టత ఉంటుందండి ధర్మపురి పట్టణానికైతే. ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇంకా మనమైతే ఇప్పుడు టెంపుల్ ముందుకైతే వచ్చేసామండి. ఇంకా అందరైతే గోవింద నామాలు అయితే పెట్టించుకుంటున్నారు. ఇంకా మేము కూడా పెట్టించుకున్నామండి. గోవింద నామాలు పెట్టుకొని ఆ గోవిందుని దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఇదైతే వచ్చేటప్పుడు తోవ అండి. ఇంకా మనం వచ్చేటప్పుడు దర్శనం అయిన తర్వాత ఇటు నుంచి వస్తాము. ఇంకా గోవింద నామాలు అయితే పెట్టించుకున్నామండి. ఇంకా చలి బాగా ఉందండి. ఇంకా నేనైతే అన్నీ కట్టుకొని అయితే వెళ్ళాను. ఇంకా అవన్నీ తీసేసి అయితే ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి ఇప్పుడు. ఇంకా ఈ రోజైతే ముక్కోటి ఏకాదశి రోజు తులసి దళం అర్పించాలి అని చెప్తారండి. ఇంకా విష్ణువుకి తులసి దళం, శివయ్యకి బిల్వదళం అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా నేనైతే ఇంటి దగ్గర అయితే తులసి దళాలు అయితే పెట్టేశాను. ఎలాగైనా స్వామి వారికి అయితే ఈరోజు తులసి మాల తీసుకొని వేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇంకా అంతలోకే మా ఊరు వాళ్ళు కూడా కలిసారండి. ఇంక పిన్ని గారు అయితే మీకు బతుకమ్మ పండుగ అప్పటి వీడియోలో కూడా పరిచయం అండి. మా అత్తమ్మ, పిన్ని, ఇంకా మా తోటికోడలు వాళ్ళందరూ దర్శనం అయిపోయిందండి. ఇంకా మాకన్నా ముందుగానే వచ్చేసారు. ఇంకా వాళ్ళైతే దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారండి. ఇంకా మేమైతే ఇప్పుడు దర్శనానికని వెళ్తున్నామని బండి ఓ పక్కగా పార్క్ చేసేసి ఇంకా మనకు స్వామి వారికి కావాల్సిన టెంకాయ, ఇంకా తులసి దళాల మాల తీసుకున్నానండి. నేనైతే స్వామి వారికి ఈరోజు ఖచ్చితంగా తులసి దళాల మాల వేద్దామని అయితే మనసులో అనుకున్నాను. అనుకున్నట్టుగానే స్వామి వారికి అయితే చక్కగా టెంకాయతో పాటు తులసి మాల కూడా తీసుకున్నానండి. ఇంకా టెంకాయ తులసి మాల తీసుకొని ఇంకా టెంపుల్ ముందు వైపుగా వెళ్ళి కాళ్ళు అయితే శుభ్రంగా కడుక్కుంటున్నామండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ కాళ్ళు అయితే కడుక్కుంటున్నారు. ఇంకా మనం ఎప్పుడు అయితే ఈ ఎంట్రన్స్ నుండే వెళ్తామండి స్వామివారి దర్శనానికి అయితే.
కాకపోతే ఈరోజు అయితే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి కాబట్టి ఈ ద్వారం అయితే మూసివేశారండి. ఇంకా ఆ లైన్లలో వచ్చి అక్కడ నల్ల దగ్గర కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి అయితే సరాసరి వెళ్తామండి. కాకపోతే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కాబట్టి దీన్ని అయితే మూసివేసి ఉంచారు. అలంకరణ అయితే చేశారండి. ఇంకా వచ్చిన భక్తులందరూ అటుగా దిగి కాళ్ళు అయితే కడుక్కుంటున్నారు. ఇంకా మేము కూడా వెళ్ళి కాళ్ళు అయితే కడుక్కొని నెత్తిన నీళ్లు చల్లుకున్నాము. ఇంకా పవిత్రం అయిపోతామండి ఇంకా అలా చల్లుకోవడంతో. ఇంకా అక్కడి నుంచి అయితే ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనం వైపు అయితే వెళ్తున్నామండి అందరం. ఇంకా ఈ సందులోనే ఉత్తర ద్వార దర్శనం ఉంటుందండి. ధర్మపురి అయితే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. ఇంకా దూర దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి ఇక్కడ నిద్రలు చేస్తారండి. ఇంకా ఇప్పుడు ఏప్రిల్ మేలో జాతర జరుగుతుందండి. లక్ష్మీ నరసింహస్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయండి. ఎక్కడెక్కడి నుండో వస్తారండి. రాష్ట్రం నలుమూలల నుండి వచ్చి ఇక్కడ లాడ్జ్లు అవి ఉంటాయండి. ఇంకా నిద్ర చేసి చక్కగా స్వామి వారికి మొక్కులు పెట్టుకొని అయితే వెళ్తారండి. ఇంకా ఉత్తర ద్వార దర్శనం నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా ఉత్తర ద్వారం అయితే చక్కగా మొక్కుకొని అయితే దర్శనం అయితే చేసుకొని లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇంకా నేనైతే ఎప్పటి నుంచో ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని అనుకున్నానండి. నాకైతే ఇన్ని రోజులకు కుదిరిందండి. మాకు పక్కనే ఉంటుందండి ధర్మపురి. కాకపోతే మధ్యరాత్రి లేచి 2 గంటల నుంచి లైన్ బట్టి వెళ్ళాలండి. ఇంకా ఆ భయంతోనే చలి, ఎముకలు కొరికే చలి ఉంటుందండి. ఇంకా అందుకోసం అయితే నేను ఎప్పుడు అంత ఆసక్తి అయితే చూపకపోయేదాన్నండి.
గోవిందాయ నమో నమః ఇతి మంత్రేణ దేవస్య పాదౌ ప్రక్షాళ్య కేశవాయ నమః. మధుజ్యోతిష్పిత మధుమానో వనస్పతిర్మధుమానమస్తు సూర్యః.
ఇంకా స్వామి వారికి అయితే కళ్యాణం జరుగుతుందండి.
సంకల్పిత లక్ష్మీ నారసింహ దేవత నిత్య కళ్యాణ మహోత్సవ పూజాంకే కర్మని సాలంకృత కన్యాదాన.
లక్ష్మీ నరసింహ దేవత నిత్య కళ్యాణ మహోత్సవ పూజాఖ్యే కర్మణి సాలంకృత కన్యాదానం.
ఓవైపున లైన్లో క్యూ కడుతూనే ఇంకా పంతులు గారు చెప్పేటి అన్ని శ్రద్ధగా వినుకుంటూ అందరము స్మరిస్తున్నామండి. ఓం నమో లక్ష్మీ నరసింహాయ నమః అని అనుకుంటూ. ఇంకా అనుబంధ ఆలయాలు కూడా ఉంటాయండి. ఇంకా ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్, ఇంకా ఎక్కడా లేని విధంగా ఇక్కడ యముని గుడి కూడా ఉంటుందండి. ఇంకా యమునికి దీపంలో నూనె పోస్తే యమగండాలన్నీ తొలగిపోతాయి అంటారండి. ఇంకా నాకు తెలిసి అయితే యమునికి అయితే గుడి ఎక్కడా లేదట, చరిత్రలో ఇక్కడే ఉంది అని అయితే ఇంకా చెప్తారండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని అయితే బయటకు వస్తున్నాము. ఇంకా మా మాజీ మంత్రి గారు కూడా వచ్చారండి. ఇంకా మేడం గారు కూడా వచ్చారు. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఆశీర్వచనం అయితే ఇస్తారండి. వాళ్ళకు పట్టు వస్త్రాలు కప్పి ఆశీర్వచన మండపం వద్దకైతే తీసుకువెళ్ళి పట్టు వస్త్రాలతో వాళ్ళనైతే సత్కరిస్తున్నారు.
ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా టెంపుల్ చుట్టూ ఆవరణ అయితే ఇలా ఉందండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా ఒక లుక్ అయితే వేసేయండి. ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసుకొని ఇక్కడ కూర్చొని అయితే స్వామివారి నామజపం అయితే చేస్తున్నామండి. ఇంకా ఇక్కడ మేము కూర్చున్న దగ్గరనే అన్నదానానికి కూడా టికెట్లు ఇస్తారు. అన్నదానానికి రాసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ రాయొచ్చండి. ఇక్కడే ఉంటుందండి. టెంపుల్ నుంచి దర్శనమై పక్కకు రాగానే అక్కడే కౌంటర్ అయితే ఉంటుంది. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరైనా భక్తులు అన్నదానం కూడా టికెట్ అయితే రాయొచ్చండి. ఇంకా టెంపుల్ చుట్టూ ఆవరణ అయితే ఇలా ఉంది. అక్కడ మనకు కనిపించేది అయితే అద్దాల మేడ అండి. ఇంకా అద్దాల మేడలో శ్రీవారు అయితే పవలింపు సేవలో ఉంటారండి. ఇంకా వెళ్ళిన వాళ్ళందరూ ఇంకా టికెట్ తీసుకొని అయితే పిక్స్ అయితే షేర్ చేసుకుంటారండి. ఇంకా అద్దాల మంటపంలో ఇంకా స్వామి వారితో పిక్స్ అయితే తీసుకుంటారు. ఇంకా అదొక సూటబుల్ మెమరీ అండి. ఇంకా నేనైతే అక్కడి నుంచి బయటకైతే అడుగులు వేశానండి. ఇంకా ఇదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇంకా పక్కన ఇంకా 3 అనుబంధ ఆలయాలు అయితే ఉన్నాయండి. ఇంకా వాటిని కూడా చూసేద్దామండి. ఇక్కడైతే 7 గుర్రాల రథం అయితే ఉందండి. ఇంకా రథం వైపు కూడా వెళ్ళి నేనైతే మొక్కుకున్నానండి. ఇంకా సూర్యనారాయణ స్వామికి అయితే ఇంకా గుర్రాలు అంటేనే సూర్యుడే కదండి. 7 గుర్రాల రథం అయితే ఉందండి ఇక్కడ. ఇంకా భక్తులందరూ దర్శనం చేసుకొని అయితే ఇంకా
నమస్తే నమస్కారం సమర్పయామి.
ఇంకా పక్కనైతే కళ్యాణ మంత్రాలు అయితే మారుమోగుతున్నాయి. ఇంకా వచ్చిన భక్తులు గుడి గంటలు మోగించుకుంటూ కూడా ఇంకా టెంపుల్ ఆవరణ అంతా మారుమోగిపోతుందండి. ఇంకా ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇంకా మనకి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుని అయితే బయటకు వచ్చేసామండి. ఈ ధ్వజస్తంభ దర్శనమే స్వామి వారి దర్శనం అని అనుకోవాలని చెప్తారండి. ఇంకా ధ్వజస్తంభం దగ్గర అయితే మొక్కుకుని అయితే అటుగా వెళ్తున్నామండి. అటైతే ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇంకా 4 ఆలయాలు అయితే ఉంటాయండి ఈ టెంపుల్ లోపలనే. ఇంకా కొబ్బరికాయలు కొట్టే వాళ్ళైతే ఈ పక్కన కొడుతున్నారు స్వామివారికి మొక్కులు చెల్లించిన తర్వాత. ఇంకా అందరూ ఎక్కడ కూర్చుండే వాళ్ళు అక్కడే కూర్చొని విశ్రాంతి కూడా తీసుకుంటున్నారు. ఇంకా మనం స్ట్రైట్గా వెళ్తూ ఉంటే అక్కడ పులిహోర లడ్డు కౌంటర్ కూడా ఉంటుందండి. ఇంకా ఆ పులిహోర లడ్డు అన్నీ తీసుకొచ్చుకొని అయితే తినుకుంటూ కూర్చొని అయితే స్వామివారి నామస్మరణ చేసుకుంటూ ఇంకా అందరూ అయితే సంతోషంగా ఆనందంగా స్వామివారి దర్శనం అయినందుకైతే చాలా సంతోషపడుతున్నారండి. ఇంకా thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా ఈ టెంపుల్ అయితే ఎలా అనిపిస్తుందండి, ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూస్తున్నందుకైతే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకా గణపతి టెంపుల్, ఇంకా లక్ష్మీ కుబేర టెంపుల్, ఇంకా ఇంద్రుని గుడి ఇవన్నీ ఉన్నాయండి చుట్టూ అయితే. ఇంకా మనమైతే ఇదైతే ఇంద్రుడు అండి, అభయాంజనేయ స్వామి ఇది. ఇంకా ఇదైతే ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ మంగళవారం మంగళవారం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అవుతుంది, ఇంకా హోమం అవుతుంది. ఇంకా అదైతే కుబేర స్వామి టెంపుల్ అండి. ఇంకా అక్కడ నుంచి అయితే ఇదైతే వేణుగోపాల స్వామి టెంపుల్ అండి. ఇంకా ఈ టెంపుల్లో కూడా దర్శనం అయిపోయిందండి. ఇంకా మనకు అన్ని టెంపుల్ల దర్శనాలు అయిపోయాయి. కళ్యాణం జరిగే చోట కాసేపు కూర్చుని ఇంకా స్వామి వారి నామస్మరణ చేసి అయితే ఇంకా బయటకైతే వచ్చేస్తున్నామండి. ఇంతే అండి ఇంకా మా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ విశేషాలు అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎలా ఉందండి ఇంకా మా టెంపుల్ అయితే?